ఈ సార్లు మాకు టోటల్గా థర్టీ ఫైవ్ మినిట్స్ కాబట్టి అందరు కూడా మనస్సును స్వామి మీదనే నిలుపుకొని ఎందుకంటే హనుమాన్ చాలిసలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్షరం ఒక మంత్రం కాబట్టి సీతారామచంద్ర భగవానికి హర నమ పార్వదీపతే హర హర మహాదే హరే మరొకసారి రామనామాన్ని అందరం చెప్పుకుందాం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం श्रीराम राम रामेति राम रमे, रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यमिति

time. सुमनो भवेत् इह सा सेवा गणकुमारो ये जनाः असकहिसी पतिकन्तलदामे सन्तुष्टो भित